Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 24వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹180 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 280 రూపాయల వరకు అయితే పలికాయి. ₹200 to ₹280 second quality Kalakada. First క్వాలిటీలు చూసుకుంటే 280 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పలికాయి. ₹280 to ₹350 first quality. ఇక ఈరోజు కలకడలో టాప్ రేట్ చూసుకుంటే ఒక ఐటమ్ మాత్రమే 400 అయితే టాప్ రేట్ పడింది. ₹400 కలకడ టాప్ రేట్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹100 to ₹200 third quality. ఇక సెకండ్ క్వాలిటీ తీసుకుంటే 200 నుంచి 280 రూపాయల వరకు అయితే పలికాయి. ₹200 to ₹280 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కోలార్లో 280 రూపాయల నుంచి 360 రూపాయల వరకు అయితే పలికింది. ₹280 to ₹360 first quality. ఇక ఈరోజు కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే ఒక ఐటమ్ 410 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹410 కోలార్ టాప్ రేట్. ఇక ఈ రెండు మార్కెట్లో యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.